నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. కేవలం 42,000 మాత్రమే తిరిగింది. ఓ బ్రేక్ ప్యాడ్లు చూసుకోండి. 42,065 kilometre, first owner, 2016 November manufacturing, December registration. మా హ్యుందాయ్ క్రెటా 1.4 E+ డీజిల్ బండి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్కడ ఏ పీస్కు రీప్లేస్ లేదు, ఏ గ్లాస్ మారలే. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ లేవు, నార్మల్ ఏసీ ఉంటుంది. ఢిల్లీ నెంబర్ సార్. ఇప్పుడే హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ వస్తే ఆ సార్ చూపెడదామని తీసుకొచ్చి తెప్పించిన బండి. Customer direct customer to customer. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయండి సార్. హ్యుందాయ్ క్రెటా 1.6 SX డీజిల్ అయితే మన రూమ్ దగ్గరనే ఉంటుంది, అందుకే ఇక్కడ పెట్టి వీడియో తీస్తున్నా. పార్టీ బండి, ఈ డీలర్ది కాదు. డిక్కీ గ్లాస్ కానీ, బానెట్ గ్లాస్ కానీ, ఫ్రంట్ పొజిషన్ గ్లాస్ కానీ ఏవి రీప్లేస్ లేవు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 60-70% ఉంది. డీజిల్ బండి, హ్యుందాయ్ క్రెటా 1.6, sorry, 1.4 E+ డీజిల్ manual. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50-60% ఉంటాయి స్టెప్నీతో సహా. డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 42,000 మాత్రమే తిరిగింది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇది చూసుకోర్రి. 42,000, 43,000 అనుకోర్రి. 43,000 మాత్రమే తిరిగింది. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది. హ్యుందాయ్ క్రెటా 1.4 E+ డీజిల్, 2016 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. బంపర్లకు చిన్న గీతలు ఉన్నాయి. బండికి బంపర్ కూడా పెయింట్ పడలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్, ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు. డీజిల్ మాన్యువల్, 43,000 మాత్రమే తిరిగింది. హ్యుందాయ్ క్రెటా 1.4 E+ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 2016 11వ నెలలో తయారైంది, 12లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. ఫస్ట్ ఓనర్ బండి. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఈ ఫెండర్కి దీనికి చిన్న గీతలు పడ్డాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. టూ ఎయిర్ బ్యాగ్ బండి ఇది. డీజిల్ మాన్యువల్, హ్యుందాయ్ క్రెటా 1.4 E+, mileage ఎక్కువ ఇస్తుంది, 18 పైన మైలేజ్ ఇస్తుంది. ఈ బంపర్ది క్లిప్ ఇరిగిపోయింది, దీనికి ఒక స్క్రూ వేసి ఫిట్ చేసుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరి. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీ నెంబర్ కాబట్టి వన్ వీక్లో పేపర్లు వన్ వీక్ 10 డేస్లో ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే నేను కంటైనర్లు అయ్యా. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. కేవలం 40,000 చిల్లర మాత్రమే తిరిగింది. 42,065 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. డీజిల్ బండి, మాన్యువల్. నేను ఆ రూమ్ దగ్గర జాగలేదని సార్ ఇక్కడ పెట్టిండి, ఇక్కడనే వీడియో తీస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Four power windows, power steering, centre locking system, remote key ఉంటుంది.
2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.